Happy Republic Day.
అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Welcome to meethosaritha. ఈరోజు మనం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం కదా. ఈ సందర్భంగా మేము మా అపార్ట్మెంట్లో republic day celebrations చాలా బాగా చేసుకున్నాము. నేను ఇదంతా కూడా వీడియో కవర్ చేశాను, మీరు కూడా చూద్దురు కానీ. ఇంకా మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. అండ్ నా స- నన్ను సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా thank you. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ తీయడానికి నేను ట్రై చేస్తాను. అండ్ మా పాప అన్షిత, తిను నాకు చాలా సపోర్ట్ చేసింది. అంటే వీడియోస్ దాదాపుగా తినే కవర్ చేస్తుంది. ఈవెన్ మా హస్బెండ్ కూడా కవర్ చేస్తూ ఉంటారు వీడియోస్. అండ్ వీళ్ళిద్దరు సపోర్ట్ వల్లే నేను ఛానల్ అయితే సక్సెస్ఫుల్గా గ్రో చేసుకుంటున్నాను డే బై డే. అండ్ మీ అందరి సపోర్ట్ ఉండడం వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you very much. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Bharat భాగ్య విధాత.
యాభై జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగాన్ని మనం అమలు పరచుకోవటం మొదలుపెట్టాం. అయితే ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల్లో మన భారతదేశం అన్ని విధాలుగా.
Happy Republic Day to all.
Happy Republic Day. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. రాయప్రోలన్నాడు ఆనాడు, అది మరచిపోవద్దు ఏనాడు. పుట్టింది నీ మట్టిలో సీత, రూపు కట్టింది దివ్య భగవద్గీత. వేదాలు వెలసిన ధరణిరా, వేదాలు వెలసిన ధరణిరా, ఓంకారనాదాలు పలికినావనిరా, ఎన్నెన్నో దేశాలు కన్ను తెరవని నాడు వికసించే మన నేల విజ్ఞాన కిరణాలు. ఎన్నెన్నో దేశాలు కన్ను తెరవని నాడు వికసించే మన నేల విజ్ఞాన కిరణాలు. ఏ దేశమేగినా ఎందు కాలిడినా, ఏ దేశమేగినా ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము.
నిలుపరా నీ జాతి నిండు గౌరవము.
నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ये मेरी जमीन अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे। ये मेरी जमीन महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के कून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
जय हिंद। जय बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। हिंद।
Four zero two Keerthi.
హోస్ట్ గారు గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
చేసిందండి. మేడం అండ్ విజయ్ గారు.
కంగ్రాచులేషన్స్ అండి.
చప్పట్లు కొట్టాలండి.
ఈ గిఫ్ట్ కూడా డిజర్వ్స్ టు అన్షిత గారే, ఎందుకంటే చాలా రకాల వీడియోస్ని బాగా కవర్ చేసింది. ఈవెన్ మా హస్బెండ్ మంచి ఫోన్ నాకు ఇచ్చి నన్ను సపోర్ట్ చేశారు. అండ్ మా పాప మంచి వీడియోస్ తీసి కూడా నన్ను సపోర్ట్ చేసింది. సో వీళ్ళిద్దరు ఎంకరేజ్మెంట్ వల్లే నేనైతే ఈ యూట్యూబ్ ఛానల్ని సక్సెస్ఫుల్గా తీశాను. అండ్ మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ని సపోర్ట్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. Thank you very much.
And please do support, ఎందుకంటే మేము చాలా కష్టపడి వీడియోస్ అన్నీ కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాం. So yeah, thank you.
Oh thank thanks అండి. ఇంకేమైనా ఉందా గిఫ్ట్? సార్ మేము పెద్ద కాస్ట్లీ ఫోన్ కొన్నాం సార్, అది చిన్నది gift. Okay, thank you. Yeah, so యాక్చువల్గా ఇది యూట్యూబ్ మనం రికార్డ్ చేసేది చాలా ఈజీ అనుకుంటాము, అంటే కెమెరా పెట్టేసి రికార్డ్ రికార్డ్ చేసేసారు అయిపోయింది అనుకుంటారు. బట్ లైక్ మా వైఫ్ అయితే like she will spend some time like more than a day or two to edit one event. Actual ఒక ఈవెంట్ ఎడిట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. So but at least association వాళ్ళు ఇది గుర్తించారు. Thanks Janardhan గారు, అట్లీస్ట్ ఫైనల్గా ఫైనల్ ఈవెంట్లో నన్ను గుర్తుపెట్టుకున్నందుకు. ఆ, శివరాత్రి కూడా చేస్తున్నారా? ఓకే, రైట్ రైట్, సరే. హోలీ కూడా చేస్తున్నారా? సరే సరే, మీరే కానీ ఎక్కువ ఈవెంట్ చేసినప్పుడు ఎక్కువ గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేస్తే మాకు బాగుంటుంది సార్. Thank you.
Come on, అందరూ చూడండి, స్మైల్.
ఈ republic day సందర్భంగా మీ అందరూ ఇక్కడికి విచ్చేసి సో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఇదే విధంగా ముందు ముందు మన సొసైటీలో ఇలా చాలా ఫెస్టివల్స్ కానీ గెట్ టుగెదర్స్ ఇలా కంటిన్యూ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.